హాయ్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఏముంది, ఈరోజు వచ్చేసి సోమవారం కదా. రాజు ఏంటి పూల మధ్యలోంచి లుక్ వేస్తుంది అనుకుంటున్నారా? నాకు ఈరోజు పువ్వులు అయితే సాయంత్రం వేళ దొరకలేదండి. అందుకని చెప్పేసి ఇంట్లో ఏమన్నా పువ్వులు అవి దొరుకుతాయేమని పైకి ఎక్కి చూస్తున్నాను అనమాట. మూడు శంఖం పూలు దొరికాయిలేండి. ఏవో తెల్ల పూలు వచ్చేసి బిళ్ళగన్నేరు పూలు కొద్దిగా దొరికాయి. అవి పట్టుకొని కిందకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసి ఏంటంటే నాలుగో సోమవారం అనమాట. తెల్లవారుజామున వచ్చేసి దీపం పెట్టుకుని అన్ని అష్టోత్తరాలు అవి చదువుకుని యథావిధిగానే చేసేసుకున్నాను. ఈరోజు సాయంత్రం అయితే నారికెళ్ళ దీపం పెట్టుకుందామని చెప్పేసి ఇట్లా అంతా డెకరేషన్ చేద్దాము అనుకున్నాను. కానీ పువ్వులు లేకపోవడంతో కొంచెం డల్ అనిపించింది. ఉన్న వాటితోనే అట్లా అలంకరించుకున్నాను అనమాట. ఇక సాయంత్రం వేళ వచ్చేసి నేను ప్రతి సోమవారము శివయ్యకు నారికెళ్ళ దీపం పెట్టుకుంటున్నానులేండి. అందుకే నేను ముందుగా ఏం చేశానంటే ఎలా ఉంది అని మీకు చూపించడం కోసం, ఎట్లా చేసుకున్నానని చూపించడం కోసమే నేను ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట. ముందుగా రాగి పళ్ళెం తీసుకొని పసుపుతోనూ గంధంతో నేను స్వస్తిక్ పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి మూడు తమలపాకుల్ని పెట్టుకుని పైన మూడు గుప్పిళ్ళ బియ్యం వేసుకున్నాను. వేసుకుని కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక చిప్పలో మూడు ఒత్తులు వేసుకుని పసుపు కుంకుమతో అట్లా బొట్లు పెట్టుకున్నానండి. మూడు ఒత్తులు కూడా రెండేసి రెండేసి చొప్పున మూడు రెండు ఆరు ఒత్తులు వేసుకున్నాను. ఆవు నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉన్నానులేండి. నెక్స్ట్ వచ్చేసి వేరే కొబ్బరి చిప్పలో నేను నైవేద్యం కింద పెట్టుకుని బెల్లం ముక్క కానీ చిన్న స్వీట్ స్వీట్స్ కానీ పెట్టుకున్నాను అనమాట. అట్లా దీపం పెట్టుకున్నాను ఆ శివయ్యకు. ముందుగా అయితే వినాయకుడిని ఎలాగ మనం పూజ చేసుకుంటాం కదా, గౌరమ్మ తల్లిని కూడా నేను పసుపు గౌరమ్మని చేసుకుని ఆ తల్లికి కూడా దర్శ దర్శించుకున్నాను. ఇక ఏంటంటే ఈ దీపం పెట్టుకోవడం వల్ల మనలో ఉన్న మనకి మంచి జరగాలని ఈ దీపం పెట్టుకుంటాం అనుకోండి. ముందుగా ఏంటంటే దీపం పెట్టుకోవడం వల్ల మనశ్శాంతి అనేది ఉంటుందండి. ఉన్న తర్వాత వచ్చేసి స్ఫటికలింగం, స్ఫటిక శివలింగం ఉంది నాకు. ప్రతిరోజు కూడా నేను మంచినీళ్ళతో కానీ పుష్పాలతో కానీ పంచామృతాలతో కానీ అట్లా నాకు వీలైనంత వరకు అట్లా అభిషేకం చేసుకుంటూ ఉంటాను. ఈరోజు కూడా అలానే శివయ్యకు అభిషేకం చేసుకున్నాను అనమాట. ఫస్ట్ యథావిధిగా ఈ నారికేళ్ళ దీపమే కాకుండా ముందుగా నేను మామూలు దీపం పెట్టుకుంటాను. అట్లా పెట్టుకుని శివాష్టోత్తరాలు, గౌరీ అష్టోత్తరాలు అట్లా చదువుకున్నాను. ఇంకపోతే ఫైనల్లీ వచ్చేసి ఈరోజు సాయంత్రం కొద్దిగా చాలా లేట్ అయిందండి. లేట్ అవడంతో అంటే అన్నీ చదువుకోవడం, ఇవన్నీ సర్దుకుని పూజ అలంకరించుకోవడం కొంచెం లేట్ అయిపోతుంది. ఈ శివరాత్రి ఈ ఈ నెల అంతా కూడా చేయడం వల్ల ఏంటో కొద్దిగా దగ్గరికి వచ్చేసరికి కొంచెం సాయంత్రం వేళ కొద్దిగా ఫీవర్ వస్తుంది. ఆ ఫీవర్ రావడం మీద పూజ కొంచెం అలా నెమ్మదిగా చేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో పూజ అయితే బాగా బాగానే చేసుకున్నానండి. కొద్దిగా లేట్ అయింది, సెవెన్ అట్లా అయిపోయింది. ఇంకా తులసమ్మ దగ్గరికి కూడా వచ్చేసి దీపం పెట్టేసుకుని అక్కడ కూడా కొద్దిగా అష్టోత్తరాలు అవి చదువుకున్న తర్వాత అప్పుడు నేను తరువాత వచ్చేసి నేను వంట చేసుకున్న తర్వాత వైట్ రైస్ ఉంటుంది కదా అన్నము, అన్నముతో కూడా శివలింగానికి పూజ చేసుకున్నాను అనమాట. అది మీకు చూపించడానికి నాకు ఇంకా ఓపిక లేదులేండి, టైం కుదరలేదు. తర్వాత వంట చేసేసుకున్న తర్వాత నేను అన్నంతో కూడా అభిషేకం చేసుకున్నాను. ఇట్లా నాకు వీలైనంత వరకు ప్రతి సోమవారం నారికెళ్ళ దీపం పెట్టుకున్నానండి. మనసు ఎంతో సంతోషంగా అనిపించింది. ఇదండి.